Welcome to Studio four News. Sullurpeta ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఆర్టీసీ డిపో మేనేజర్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు తిరుపతి జిల్లా కార్యదర్శి లోకేష్ పాల్గొని ఆయన మాట్లాడుతూ, మంగళంపాడు హై స్కూల్లో చదివే విద్యార్థులు సుమారుగా డెబ్బై మంది చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెల నుండి వెళుతున్నారు. వాళ్ళకి బస్సు సౌకర్యం లేక ఇవాళ ఆటోలో ప్రయాణించే పరిస్థితి. ఇదే అవకాశం అన్నట్టుగా ఈరోజు ఆటో వాళ్ళు విచ్చలవిడిగా ఛార్జీలను విద్యార్థుల నుండి వసూలు చేస్తున్నారు. దీనికి అడ్డుకట్ట వేసే విధంగా బస్సును ఏర్పాటు చేయాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘంగా కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట నియోజకవర్గ అధ్యక్షులు వరప్రసాద్, కార్యవర్గ సభ్యులు నరేంద్ర, చంద్ర పాల్గొన్నారు.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్సి ఆధ్వర్యంలో ఈరోజు సూళ్లూరుపేటలో ఉన్నటువంటి ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కారణం, ఈరోజు మంగళంపాడు ఉన్న మంగళంపాడులో ఉన్నటువంటి హై స్కూల్లో సుమారుగా చుట్టుపక్కల ఉండే విలేజ్ నుంచి యాభై అరవై మంది విద్యార్థులు తరలి వెళ్తూ ఉన్నారు. వాళ్ళకి సరైన బస్సు సౌకర్యం కల్పించలేదు. అంటే వాళ్ళు వెళ్ళే సమయం సమయం మినహాయించి మిగతా సమయంలో ఆ లైన్లో బస్సు వెళ్తూ ఉంది. సో దాన్ని మనము పొద్దున్న ఎనిమిది గంటలకి, సాయంత్రం నాలుగు గంటలకి ఏర్పాటు చేయాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాము. ఇవాళ ఆ బస్సు లేని కారణం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆటోస్ కావచ్చు, రకరకాల వ్యాన్లలో ఈరోజు విద్యార్థుల దగ్గర అధిక మోతాదులో రుసుము వసూలు చేసి ఈరోజు దోపిడీ జరుగుతూ ఉంది. ఈ దోపిడీని అరికట్టాలని చెప్పేసి అంటే డిఎం గారు వెంటనే దీనిపైన బస్సుని ఏర్పాటు చేస్తే ఈ దోపిడీకి అరికట్టే అవకాశం కలుగుతుందని చెప్పేసి అని కూడా మేము ఇప్పుడు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థుల సంఘంగా తెలియజేస్తూ ఉన్నాము. వెంటనే దీని మీద దృష్టి సారించి విద్యార్థుల పట్ల దయ ఉంచి బస్సును ఏర్పాటు చేయాలని చెప్పేసి అని కూడా మేము ఈ యొక్క కార్యక్రమం ద్వారా కోరుకుంటా ఉన్నాం. లోకేష్, పీడిఎస్ జిల్లా కార్యదర్శి.